కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విపరీతమైన అబద్ధాలు, మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన ఆ ప్రభుత్వం గద్దెనెక్కాక ఆర్థిక వ్యవస్థని పూర్తిగా అస్తవ్యస్తం చేసింది. అప్పుడు ఒక కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వారి చెప్పు చేతుల్లోకి తీసుకొని తాడేపల్లి ప్యాలెస్ కనుసన్నలో నుంచి ప్రభుత్వం యొక్క చెల్లింపులు జరిగాయి. ఆ రోజు అప్పటికే కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన డబ్బులు ఆపేయడం, అలాగే ఒకవేళ చెల్లించినా కూడా విపరీతంగా కమిషన్లు తీసుకొని ఆ యొక్క సొంత జేబు సంస్థలాగా ఖజానాన్ని వాడుకున్నారు. అలాగే రాష్ట్ర వనరులు ఏదైతే రాష్ట్రానికి వచ్చే ఆదాయం కానీ ఇతర డబ్బును కూడా పూర్తిగా దారి మళ్లించడం, అలాగే లోపభూయిష్టమైన ఎక్సైజ్ ఇసుక విధానాల వలన ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండికొట్టడం, పరిమితికి మించి అధిక వడ్డీకి డబ్బులు అప్పు తీసుకురావడం, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు వారు అప్పు చేయటమే కాకుండా కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు కూడా దారి మళ్లించి వాటికి కూడా ఖర్చు పెట్టకుండా, యూసీలు సబ్మిట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మీద ఒక చిన్న చూపు చూసే విధంగా వారు పరిపాలన సాగించారు. ఈవెన్ పంచాయతీ నిధులను కూడా దారి మళ్లించి స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. దాదాపు 10,000 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులకి చెల్లించవలసిన బకాయిలన్నీ కూడా పేరు పెట్టి ఆ యొక్క 1వ తారీఖు జీతం కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా చేశారు. అలాగే చాలా పనులకు సంబంధించిన బిల్లులు కూడా పెండింగ్ పెట్టి దాదాపు సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం చెల్లించవలసిన బకాయిలు ఉన్నాయి.